సెల్ఫీ కూడా ఇవ్వలేదన్నో, లేకపోతే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకలేదన్నో, లేదా వాళ్ళ ఎన్ఆర్ఐ టీం పట్టించుకోలేదన్నో, ఏదైనా కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు 2019లో అయితే మాత్రం చంద్రబాబు మీదన ద్వేషమా కసితో వచ్చి ఇటుకేశారు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా అంత కసి కనిపించలే అక్కడి నుంచి ఎన్ఆర్ఐని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో చూసుకున్నప్పుడు టోటల్ అబ్రాడ్ కానీ హైదరాబాద్ బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళలో 100కి 60-70 అటు అయ్యి ఉండొచ్చు, 20-30 ఇటు అయ్యి ఉండొచ్చు.
హ్మ్. అదే ఎక్కువ పర్సెంటేజ్ అయితే ఉంది. అది కూడా కొంత ఎసెట్టే. మరి దానివల్ల
ఖచ్చితంగా అది కూటమి ఖచ్చితంగా అది ప్రభుత్వ వ్యతిరేకత, అంటే ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత.
హ్మ్.
అట్లాగే కొన్ని చోట్ల పోలీసులు తెలుగుదేశం పార్టీకి బాగా సపోర్ట్ చేశారు.
హ్మ్.
పోలింగ్లో ఉన్నటువంటి సిబ్బంది సహకరించలేదు కానీ ఎక్కువగా, అది కూడా కొన్ని చోట్ల సహకరించారు కానీ ఎక్కువ కాదు, వీళ్ళు ఆశించినంత కాదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ పోలీసులు మాత్రం సహకరించారు వీళ్ళకి చాలా చోట్ల. ఇప్పుడు ఘర్షణ జరుగుతున్నప్పుడు వైసీపీ వాళ్ళని కంట్రోల్ చేశారు కానీ టీడీపీ వాళ్ళు అక్కడ ప్రొవోక్ చేయగలిగారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే పోలీసులు కూడా ఒక రకంగా పూర్తిగా సపోర్ట్ చేశారు టీడీపీ.
హ్మ్.
చివరికి వాళ్ళ టీడీపీ వైసీపీ వాళ్ళు గొల్లుమంటున్నారు, మా మీద పోలీసులు మాకు వ్యతిరేకంగా ఉన్నారు, నిన్న ఎవరికో తుపాకు కూడా చూపెట్టారట అంబటి రాంబాబుకి ఎవరికో, ఆ స్థాయిలో వార్నింగ్లు ఇచ్చారు.
అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే పోలీస్ యంత్రాంగం ఈ దఫా యాంటీ jagan అయింది, ప్రభుత్వ ఉద్యోగులు యాంటీ jagan, వీళ్ళు ఇవి కలిసినప్పుడు ఆ కసి కారణంగా కూడా ఇంత పర్సంటేజ్ అయ్యి ఉండొచ్చు
హ్మ్. హ్మ్. యెస్. అవును. హ్మ్. హ్మ్. ఒక రకంగా కూటమికి ఇవన్నీ అనుకోని వరాలేనేమో.
అంతే.
హ్మ్.
అందువల్ల వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోయినా కసితో వచ్చిన వ్యతిరేకత అయ్యి ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.